నేషనల్ క్రష్గా దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది Rashmika మందన. ప్రస్తుతం టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్లో అత్యంత డిమాండ్ ఉన్న హీరోయిన్గా నిలిచింది. వరుస సినిమాలతో బిజీగా మారిన ఆమె 2025లో విడుదలైన 5 చిత్రాల్లో ఎక్కువ సినిమాలు సూపర్ హిట్లు కావడంతో Rashmika క్రేజ్ మరింతగా పెరిగిందని చెప్పాలి. కమర్షియల్ సినిమాలతో పాటు కథకు ప్రధాన ప్రాముఖ్యత ఉన్న స్క్రిప్టులను కూడా ఎంచుకుంటూ ముందుకెళ్తున్న Rashmika 2026లోనూ పలు భారీ ప్రాజెక్టులతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో దర్శకుడు వెంకీ కుడుముల తెరకెక్కించబోయే తన తదుపరి చిత్రంలో Rashmika హీరోయిన్గా నటించబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన భీష్మ భారీ విజయం సాధించిన విషయం తెలిసిందే. అందుకే ఈ కాంబోపై ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన బజ్ నెలకొంది. తాజా టాక్ ప్రకారం వెంకీ కుడుముల తెరకెక్కించబోయే కొత్త సినిమా ఓ biopic అని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమా వార్తలు బయటకు రావడంతో అభిమానుల్లో ఆసక్తితో పాటు ఆశ్చర్యం కూడా వ్యక్తమవుతోంది. ఈ biopic తెలుగు సినీ పరిశ్రమకు చెందిన దివంగత నటి pratyusha జీవిత కథ ఆధారంగా ఉండబోతుందనే వార్తలు గుప్పుమంటున్నాయి. Rashmika ఇప్పటికే కథ విన్నారని, ఈ ప్రాజెక్టుకు దాదాపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఫిలిం నగర్ టాక్ అయితే వినిపిస్తోంది. అయితే అధికారిక ప్రకటన మాత్రం ఇంకా రాలేదు. Rashmika లాంటి స్టార్ హీరోయిన్ ఇలాంటి భావోద్వేగ భరిత పాత్ర చేయడం తన కెరీర్లో మైలురాయిగా మారుతుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే కొంతమంది మాత్రమే కెరీర్ పీక్లో ఉండగానే ఇలాంటి సున్నితమైన బయోపిక్లు చేయడం రిస్క్ అయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. తెలంగాణలోని భువనగిరిలో జన్మించిన pratyusha చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయింది. తల్లి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలు. చిన్నప్పటి నుంచి మోడలింగ్లో రాణించిన pratyusha ఉత్తమ స్మైల్ అవార్డు అందుకుంది. 17 ఏళ్ల వయసులో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఆమె 1998, 2002 మధ్యలో తెలుగు, తమిళ చిత్రాల్లో మంచి గుర్తింపును తెచ్చుకుంది. 2002 ఫిబ్రవరి 23న 20 ఏళ్ల వయసులో ఆమె అకాల మరణం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. సినిమాల్లోకి రాకముందే నటి pratyusha తనతో పాటు ఇంటర్ చదువుతున్న సిద్ధార్థ రెడ్డితో ప్రేమలో పడింది. ఇంటర్ పూర్తయ్యాక pratyusha సినిమాల్లోకి రాగా సిద్ధార్థ రెడ్డి ఇంజనీరింగ్లో చేరాడు. 2002 ఫిబ్రవరి 23న సాయంత్రం 7:30 నుంచి 8 గంటల మధ్యలో వీరిద్దరూ విషం తాగిన పరిస్థితిలో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేరారు. కాగా pratyusha 24న చనిపోగా చికిత్స అనంతరం మార్చి 9న సిద్ధార్థ రెడ్డి డిశ్చార్జ్ అయ్యాడు. వారిద్దరూ తాగిన కూల్ డ్రింక్లో పురుగుల మందు కలుపుకున్నట్లు పరీక్షల్లో గుర్తించారు. ఆర్గానోఫాస్ఫేట్ కారణంగానే pratyusha మరణించారని, ఊపిరాడకుండా చేయడం, మరణానికి ముందు ఆమెపై లైంగిక దాడి జరగలేదని అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ముగ్గురు వైద్యుల బృందం నివేదిక ఇచ్చింది. ఈ కేసులో దర్యాప్తు జరిపిన సిబిఐ నిందితుడిపై సెక్షన్ 306 అంటే ఆత్మహత్యను ప్రేరేపించడం, 309 ఆత్మహత్యకు యత్నించడం కింద ఛార్జిషీటు దాఖలు చేసింది. ఈ కేసులో నిందితుడు సిద్ధార్థ రెడ్డికి హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జి 5 ఏళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు 5,000 జరిమానా విధిస్తూ 2004 ఫిబ్రవరి 23న తీర్పునిచ్చింది. ఈ తీర్పుపై సిద్ధార్థ రెడ్డి హైకోర్టును ఆశ్రయించగా జైలు శిక్షను 2 ఏళ్లకు తగ్గిస్తూ, జరిమానాను 50,000కు పెంచుతూ 2011 డిసెంబర్ 28న తీర్పునిచ్చింది. దీనిపై సిద్ధార్థ రెడ్డి, సరోజినీదేవి 2012లో సుప్రీంకోర్టులో అప్పీలు దాఖలు చేశారు. సిబిఐ తరపున సీనియర్ న్యాయవాది నచికేత జోషి వాదనలు వినిపిస్తూ కేసులో సాక్ష్యాధారాలన్నీ నిరూపితమయ్యాయని అన్నారు. ప్రత్యూషను ఆత్మహత్య చేసుకోవడానికి ఉసిగొల్పినందుకు సెక్షన్ 302 కింద శిక్ష విధించాలని, అలా కాకపోతే సెక్షన్ 306 కింద గరిష్ట శిక్ష విధించాలని అన్నారు. ఇద్దరూ కలిసి పురుగుల మందు తీసుకున్నందువల్ల ఆత్మహత్యకు ఉసిగొల్పాడన్న అంశం ఉత్పన్నం కాదని సిద్ధార్థ రెడ్డి తరపు న్యాయవాది నాగముత్తు ఎల్ నరసింహారెడ్డి వాదించారు. ఇదిలా ఉండగా pratyusha మరణించిన 20 ఏళ్ల తర్వాత ఆమె biopic తెరకి ఎక్కుతుండడం ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది.